Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతు కుటుంబాలకు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి పంటకు ఆరు వేల రూపాయలు ఎకరానికి ఆ డబ్బులు ఏమైందని ఇప్పటికే రైతులు అయితే అడుగుతున్నారండి. సో మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన డబ్బుల పైన వచ్చేసి ఏ తారీఖున డబ్బులు విడుదల అవుతున్నాయి అని పూర్తి సమాచారం అయితే ఇవ్వడం అయితే లేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే కోపంతో అయితే ఉన్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మన జనవరి నెల కూడా పూర్తి అవుతుంది, మరి ఫిబ్రవరిలో ఇస్తారా లేదంటే మార్చా ఏప్రిల్ ఇప్పటికే చాలా మంది రైతులకైతే డౌట్లు అయితే ఉన్నాయండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి దాని గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ANU INFO YouTube channel అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం యాసంగి పంట పెట్టుబడి సాయం కింద మన కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేయాల్సిన సమయం అయితే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగా పంట ఏక ముందు రావాల్సిన పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసి ఇప్పుడు పంట వేసి మన నెల రోజులు కూడా దాటింది. ఇప్పుడు రెండో నెల కూడా కంప్లీట్ అయితే అవుతుంది, అయినా సరే ఇవ్వట్లేదని రైతులు అయితే అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే డిసెంబర్లో కూడా మన తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా, సో దాని కారణంగా వచ్చేసి డబ్బులు అయితే మన ఖాతాలో పంపిణీ చేయలేదని చెప్తున్నారండి. సో మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మళ్ళీ డిసెంబర్ అయిన తర్వాత జనవరిలో మన సంక్రాంతి పండుగ కానుక సందర్భంగా డబ్బులు విడుదల చేస్తానని చెప్పి ఇప్పుడు దాకా డబ్బులు అయితే విడుదల కాలేదండి. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నారా లేదని రైతులు అయితే అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కరికైతే హామీ ఇచ్చిన విధంగా పంట వేసిన రైతులకు మాత్రమే మనం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందజేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నారు. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతులకైతే యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేస్తామని చెప్తున్నారు. కాకపోతే మన తెలంగాణలో ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ ఏదైతే ఉందో దాని కారణంగా వచ్చేసి ఈ డబ్బులు అయితే ఆపడం అయితే జరుగుతుంది. సో మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత నుంచి డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి రైతన్నులు కొంచెం ఓపిక అయితే ఉండండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతులకైతే మనం డబ్బులు అందజేస్తామని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈ యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అందజేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఓకేనా? సో హామీ ఇచ్చిన విధంగా చూసుకోవాలంటే ఈ ఎలక్షన్ మనకి ఫిబ్రవరిలో జరిగింది కాబట్టి ఫిబ్రవరి చివరి దశ నుంచి అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తాయని నేనైతే అనుకుంటున్నాను.